Hello everyone, welcome back to our channel Dope of Knowledge. Last video కొంచెం లాగ్ అయింది, కన్ఫ్యూజింగ్గా ఉందని కొన్ని కమెంట్స్ వచ్చాయి. సో ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు లాస్ట్ వీడియో జస్ట్ కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు ఎక్స్ప్లెయిన్ చేసేసి స్టోరీ కంటిన్యూ చేద్దాం. పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు బృహదశ్వ మహర్షి వాళ్ళ దగ్గరికి వస్తారు. అప్పుడు ధర్మరాజు తన కష్టాలను చెప్పుకొని, నాకంటే దురదృష్టవంతుడు ఎవ్వరూ లేరని అన్నప్పుడు నీకంటే ఎక్కువ కష్టాలు పడిన రాజు ఒకరు ఉన్నారని నలమహారాజు గురించి చెప్తాడు. నలమహారాజు Damayanthi ఒకరినొకరు చూసుకోకుండానే ఇష్టపడి దేవతలు పెట్టిన పరీక్షలో నెగ్గి పెళ్లి చేసుకుంటారు. కానీ కలి ప్రభావం వల్ల నలమహారాజు జూదంలో ఓడి తన సంపదనంతా కోల్పోయి అడవుల పాలవుతాడు. నా వల్లే నా భార్యకి కష్టాలు వచ్చాయని అడవిలోనే తన భార్యను వదిలేసి నలమహారాజు వెళ్ళిపోతాడు. చాలా కష్టాలు పడి Damayanthi చివరికి తన తండ్రి రాజ్యానికి వెళ్ళిపోతుంది. నలుడు కూడా అడవిలో తిరుగుతుండగా కర్కోటకుడు అనే నాగరాజును కాపాడతాడు. ఆ కర్కోటకుడు నలమహారాజును కాటేస్తాడు. వెంటనే పాము రూపంలో ఉన్న కర్కోటకుడు సాధారణ రూపానికి, నలమహారాజు మాత్రం వికృత రూపంలోకి మారిపోతారు. అసలు సహాయం చేసిన నలమహారాజుని కర్కోటకుడు ఎందుకు కాటేశాడు? నలమహారాజు తిరిగి తన సొంత రూపాన్ని పొందాడా? నలదమయంతులు చివరికి కలుసుకున్నారా? ఒకవేళ కలుసుకుంటే ఎలా కలుసుకున్నారు? ఆ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నలుడు తన వికృత రూపాన్ని చూసి భయపడుతున్న సమయంలో కర్కోటకుడు అతన్ని ఓదారుస్తూ, నిన్నెవ్వరూ గుర్తుపట్టకుండా ఉండడానికి నీ రూపాన్ని ఈ విధంగా మార్చాను. ఎప్పుడైతే నీ జీవితంలో దుఃఖాలు తీరిపోయి మంచి రోజులు వస్తాయో అప్పుడు ఈ వికృత రూపం పోయి తిరిగి మామూలు రూపం పొందుతావు. నా విషయం వల్ల నీకు ఎలాంటి బాధ ఉండదు. నువ్వు పాల్గొన్న ఏ యుద్ధంలో అయినా నువ్వే విజయం సాధిస్తావని చెప్తాడు. ఇక నుంచి నువ్వు బాహుకుడనే పేరుతో రథసారథిగా అయోధ్య నగరానికి వెళ్ళి అక్షవిద్యా నిపుణుడైన ఋతుపర్ణ మహారాజు ఆస్థానంలో చేరు. అతనికి మిత్రుడయ్యాక అక్షవిద్య ప్రావీణ్యాన్ని పొందు. దానివల్ల రాబోయే రోజుల్లో నీకు మేలు జరుగుతుంది. నీ సహజ రూపం నీకు కావాలనిపించినప్పుడు ఈ వస్త్రాన్ని కప్పుకొని మనసులో అనుకోమని ఒక వస్త్రాన్ని నలమహారాజుకు ఇచ్చి కర్కోటకుడు మాయమైపోతాడు. అసలు ఈ అక్షవిద్య ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటో స్టోరీలో కొంచెం ముందుకెళ్ళాక క్లియర్గా అర్థమవుతుంది. ప్రయాణించి ప్రయాణించి 10వ రోజుకి నలమహారాజు ఋతుపర్ణ మహారాజు దగ్గరికి చేరతాడు. తన పేరు బాహుకుడని, గుర్రాల శ్రేష్టతని నిర్ణయించడంలో భూమి మీద తనకి సాటి మరెవ్వరూ లేరని చెప్పుకుంటాడు. అలాగే పాకశాస్త్రంలో కూడా నన్ను మించిన వారు లేరని చెప్తాడు. పాకశాస్త్రం అంటే వంటలు చేయడం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇకపై కథలో బాహుకుడు అని ఎక్కడొచ్చినా అది నలమహారాజుని అర్థం. అలా నలమహారాజు ఋతుపర్ణ మహారాజు రాజ్యంలో అశ్వాధ్యక్షుడిగా కాలాన్ని గడుపుతూ ఉంటాడు. రోజులు చాలా వేగంగా గడిచిపోతున్నాయి. అతని మనసులో Damayanthi ఆలోచనలు కూడా అంతే వేగంగా కదులుతున్నాయి. అసలే దుఃఖంతో ఉన్న నలమహారాజుకి ఒక్క వార్తతో గుండె బద్దలైనంత పనైంది. అదేంటంటే Damayanthi కి రెండోసారి స్వయంవరం.
విదర్భ నుంచి ఋతుపర్ణ మహారాజుకి కూడా స్వయంవరానికి ఆహ్వానం వస్తుంది. అప్పుడు నలమహారాజు బాహుకుడిని పిలిచి, Damayanthi స్వయంవరానికి విదర్భకి వెళ్ళాలనుకుంటున్నాను, మనం వెళ్ళడానికి ఒక్కరోజే సమయం ఉంది, నువ్వు అశ్వాల గురించి బాగా తెలిసిన వాడివి కాబట్టి నువ్వే తీసుకెళ్లాలని అంటాడు. ఆ మాట వినగానే నలమహారాజుకి గుండె పగిలినంత పనవుతుంది. సర్వస్వం కోల్పోయాను, భార్య పిల్లలకి దూరం అయ్యాను, అయ్యో దేవుడా, ఇప్పుడు నా భార్య స్వయంవరానికి నేనే రాజును తీసుకెళ్లడమా, ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉంటుందా అని బాధపడుతూనే అతని మనసులో అనేక ప్రశ్నలు మొదలవుతాయి. కావాలనే Damayanthi ఈ విధంగా చేస్తుందా, లేక అజ్ఞానంతో చేస్తుందా, లేదా నన్ను రప్పించడానికి ఇదే ఉపాయంగా భావిస్తుందా? ఇలా అనేక ప్రశ్నలతో సతమతమవుతూనే విదర్భ ప్రయాణానికి గుర్రాలను సిద్ధం చేస్తాడు. నిజానిజాలేంటో అక్కడికే వెళ్ళి తెలుసుకుంటానని మనసులో అనుకుంటాడు. ఎంపిక చేసిన గుర్రాలను చూసిన ఋతుపర్ణ మహారాజు ఈ గుర్రాలతో గమ్యాన్ని చేరుకోగలమా అని అనుమానిస్తాడు. బక్కచిక్కి బలహీనంగా ఉన్నాయి, ఇలాంటి కృషించిన గుర్రాలతో మనం అంత దూరం, అది కూడా ఒక్క రోజులో ఎలా వెళ్ళగలం అని కోపంగా ప్రశ్నిస్తాడు. దానికి బాహుకుడు, ఈ గుర్రాలు ఒక్క రోజులోనే విదర్భ రాజ్యానికి వెళ్ళగలవు, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. అలా కాకుండా మీకేమైనా గుర్రాలు మంచివని అనిపిస్తే చెప్పండి, వాటినే రథానికి కడతానని అంటాడు. అప్పుడు మహారాజు, బాహుక, గుర్రాల గురించి నీకు తెలిసినంత మాకెవ్వరికీ తెలియదు కాబట్టి నువ్వు కట్టిన గుర్రాలతోనే బయలుదేరదామని సిద్ధమవుతారు. వారితో పాటు వార్ష్ణేయుడు కూడా వెళ్తాడు. బాహుకుడు ఆ గుర్రాలను అదిలించగానే వాయు వేగంతో పరుగులు తీస్తూ ముందుకు సాగాయి. దిక్కులు పిక్కటిల్లేలా వినిపిస్తున్న రథశబ్దాన్ని విన్న వార్ష్ణేయుడు, ఇతను ఇంద్రుని రథసారథి అయిన మాతలి కాదు కదా, గుర్రాల జాతి తత్వాన్ని బాగా తెలిసిన శాలిహోత్రుడా, లేదా శత్రుంజయుడైన నలమహారాజే ఈ రూపంలో వచ్చాడా అని పరిపరి విధాలా భావించాడు. వార్ష్ణేయుడు నలమహారాజు రథసారథి. నలమహారాజు జూదంలో తన సంపదనంతా పోగొట్టుకున్నప్పుడు నలదమయంతుల పిల్లల్ని విదర్భలో వదిలి ఋతుపర్ణ మహారాజు దగ్గర రథసారథిగా చేరతాడు. బాహుకుడు రథాన్ని నడుపుతుంటే అది ఆకాశంలో ప్రయాణిస్తుందా అనిపించేంత వేగంగా నదులు, పర్వతాలు, అరణ్యాలను దాటుకుంటూ వెళ్తుంది. వెళ్ళేటప్పుడు ఆ వేగానికి ఋతుపర్ణ మహారాజు ఉత్తరీయం జారి కింద పడినట్టు గ్రహించి బాహుకుడిని రథాన్ని ఆపమని, వార్ష్ణేయుడు ఉత్తరీయాన్ని తీసుకొస్తాడని చెప్తాడు. కానీ బాహుకుడు ఇప్పటికే యోజన దూరం వచ్చేసాం, ఇప్పుడు రథాన్ని ఆపినా సరే ఉత్తరీయాన్ని తీసుకురావడం సాధ్యం కాదని చెప్తాడు. అలా వెళ్తున్నప్పుడు ఋతుపర్ణ మహారాజు ఒక తాండ్ర చెట్టును చూసి, నాకు సంఖ్యాశాస్త్రంలో చాలా విశిష్టమైన శక్తి ఉంది, ఆ చెట్టు నుంచి రాలిపడిన ఆకులు 101, దానికి ఒక పండు ఉంది, ఆ చెట్టుకి ఉన్న రెండు కొమ్మలకి కలిపి 5 కోట్ల ఆకులున్నాయి, ఆ రెండు కొమ్మలకి కలిపి 2095 ఫలాలున్నాయని చెప్తాడు. అప్పుడు బాహుకుడు, నేను వాటి ఫలాలను లెక్కించి అప్పుడు మీరు చెప్పింది సరైందని నిర్ణయిస్తానని అంటాడు. ఇప్పుడు నువ్వు రథాన్ని ఆపి వాటిని లెక్క పెట్టేంత సమయం మన దగ్గర లేదు, అలా లెక్క పెడితే మనం విదర్భ రాజ్యానికి వెళ్ళడం కష్టమని చెప్తాడు. కానీ బాహుకుడు ఒక ముహూర్తకాలం వేచి ఉండండి సరిపోతుంది, అలా కాదని తొందరపడితే వార్ష్ణేయుణ్ణి సారథిగా తీసుకుని వెళ్ళండి అని అంటాడు. ఇక ఇష్టం లేకపోయినా ఋతుపర్ణ మహారాజు ఏం మాట్లాడకుండా ఊరుకుంటాడు. రథం దిగి చెట్టుకున్న పళ్ళను లెక్కించి మహారాజు చెప్పినట్టుగానే ఉండడాన్ని చూసి బాహుకుడు ఆశ్చర్యపోతాడు. మళ్ళీ రథాన్ని పోనిస్తూ ఈ విధంగా అంటాడు, మహారాజా, మీ శక్తి అత్యద్భుతమైనది. ఏ విద్యతో ఈ సంఖ్యలని అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారో ఆ విద్యను తెలుసుకోవాలనుకుంటున్నానని అడుగుతాడు. అప్పుడు మహారాజు ఆ విద్య పేరు అక్షహృదయమని, అంటే సంఖ్యలకు అభిమాన దేవత యొక్క హృదయాన్ని వశపరుచుకునే మంత్రం అక్షహృదయమని, దీనివల్ల జూదంలో పాచికలు అనుకూలంగా పడతాయని తెలియజేస్తాడు. ఆ మాట వినగానే ఎడారిలో వర్షం పడినంత ఆనందం నలమహారాజు మనసులో మొదలవుతుంది. మహారాజా, అక్షహృదయ విద్యను నాకు నేర్పించండి, మీకు అశ్వహృదయ విద్యను నేర్పిస్తానని అంటాడు. అశ్వహృదయం అంటే మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, గుర్రాలలో ఏ గుర్రాలు మంచి జాతివి, ఏవి చాలా వేగంగా పరిగెత్తగలవు అని అంచనా వేసే విద్య. బాహుకుడు అడిగినట్టుగా ఋతుపర్ణ మహారాజు ఆ కోరికను అంగీకరించి అక్షహృదయ విద్యని బాహుకునికి ఉపదేశిస్తాడు. ఆ విద్య నేర్చుకుంటూ ఉన్న సమయంలో నలమహారాజు లోపల ఉన్న కలి మాటి మాటికి విషాన్ని కక్కుతూ నలుడి శరీరం నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇన్ని రోజులు ఆ కలి పెట్టిన బాధల వల్లే ఇన్ని కష్టాలు పడ్డానని నలమహారాజుకి అర్థమవుతుంది. ఇక కోపంతో కలిని శపించబోతాడు. అప్పుడు కలి చేతులు జోడించి, మహారాజా, కోపాన్ని నిగ్రహించుకోండి, మీకు అపారమైన కీర్తిని కలుగజేస్తానని అంటాడు. అలా కలి భయపడుతూ తాండ్ర చెట్టులో ప్రవేశించి అదృశ్యమైపోతాడు. కలిపురుషుడు ప్రవేశించడం వల్లే అప్పటి నుంచి తాండ్ర చెట్టు అపఖ్యాతిని పొందింది. కలి వదిలేసిన వెంటనే నలమహారాజులో బాధంతా తొలగిపోయింది. కానీ రూపం మాత్రం అలాగే ఉండిపోయింది. అలా సూర్యాస్తమయానికే నలుడు ఋతుపర్ణుడితో విదర్భ దేశానికి చేరతాడు. ఋతుపర్ణ మహారాజు రాకని ప్రజలు భీమరాజుకి తెలియజేస్తారు. భీమరాజు ఘనంగా సత్కారాలతో అతని రాజ్యంలోకి తీసుకెళ్తాడు. అయితే అసలు అక్కడ స్వయంవర వాతావరణమే లేదు, ఎలాంటి ఏర్పాట్లు లేవు, ఏ ఒక్క రాజు కానీ రాజకుమారులు కానీ కనిపించట్లేదు. మరి Damayanthi స్వయంవరం అని ప్రకటించిందెవరు? ఒకవేళ నలుని రప్పించడానికి ఈ పథకం అయితే అసలు నలుడు ఋతుపర్ణ మహారాజు దగ్గర ఉన్నాడని వాళ్ళకెలా తెలిసింది? ఈ విషయాలని తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? మరి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో that channel updates ఎప్పటికప్పుడు మీకు వస్తాయి. Thank you.